హలో హాయ్ అందరికీ, welcome to our channel Toby Teddy family.
Holi పండుగ అంటే మెయిన్గా చిన్నపిల్లలకి చాలా ఇష్టం. రకరకాలుగా రంగులు పూసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కనుక పిల్లలకి చాలా ఇష్టం. సో వాళ్ళు కూడా ఈ పండుగని మిస్ అవ్వద్దని మేము చిన్నగా ఇంట్లోనే ప్లాన్ చేసాము. సో వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారంటే, ఫస్ట్ ఇవన్నీ ఏంటంటే మేము మెయిన్గా న్యాచురల్ కలర్స్ యూస్ చేసామండి, హెర్బల్వి. సో వీటితో ఏంటంటే ఎలాంటి మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. చిన్నగా ఏంటంటే అవుట్ సైడ్ బాల్కనీలో ప్లాన్ చేసాము. సిటీలో ఏంటంటే ఇప్పుడు మనం బయట ఆడుకోవడానికి వీలుగా ఉండదు కనుక ఉన్న దాంట్లోనే వాళ్ళని హ్యాపీగా ఉంచాలనే ఉద్దేశంతో చిన్నగా బాల్కనీలో ప్లాన్ చేసి వాళ్ళని ఇద్దరిని ఆడిపించాము. సో మెయిన్గా నాకు తెలిసి హోలీ పండగ ఎందుకు చేసుకుంటారు, అసలు హోలీ అంటే మీనింగ్ ఏంటి అనేది కొన్ని కొన్ని పేజెస్లో నేను చదివాను. అది ఏంటి అనేది నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. హోలీ వస్తుందంటే చాలు దేశంలో దేశమంతటా పండగే. దివాళీ తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకున్నట్లు హిందూ పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. హోలీని హోళికా పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ, కాముని పున్నమి, డోలికా ఉత్సవం కూడా అని అంటారు. ఈ ఏడాది ఇది మనకు మార్చి 8వ తేదీన ఈ పండుగ వచ్చింది. ఈ సందర్భంగా పుట్టు పూర్వోత్తరాల గురించి పురాణాల్లో ఎలాంటి భిన్నమైన కథనాలు ప్రచారంలో ఉన్నాయి అనేవి వివిధ రకాలుగా చెప్తూ ఉంటారు మనకి. రాక్షసరాజు హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. ఆ హిరణ్యకశిపునికి అది నచ్చదనమాట. దీంతో ప్రహ్లాదుడు మట్టుబెట్టాలని నిర్ణయించుకున్నాడు. దీంతో అతని రాక్షస సోదరి హోలికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలని ఆమె కోరుతుంది. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోబెట్టుకొని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణు మాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో భయపడగా హోలికా రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోలికా దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారనే ప్రచారం కూడా ఉంది. అందుకే కొన్ని ప్రాంతాల్లో రాత్రి వేళ హోలికా దహనం కూడా నిర్వసిస్తుంటారు. సో ఇది కూడా మా కాలనీలో ఈ హోలికా దహనం అనేది కొన్ని ప్లేసుల్లో చేశారండి. అపార్ట్మెంట్లో అటు కూడా నేను సిటీకి వచ్చిన నుండే చూస్తున్నాను. అంతకుముందు ఈ దహనం అనేది ఊర్లలో ఉండేది కాదు. జస్ట్ ఫెస్టివల్ రోజు మాత్రమే కలర్స్ పూసుకొని అలా ఎంజాయ్ చేసేవాళ్ళు. కృష్ణుడు కూడా గోపికలతో కలిసి ఈ పండుగని బృందావనంలో పువ్వులతోని రంగులతోని ఉత్సవాన్ని జరుపుకున్నట్లుగా భావిస్తారనమాట. ఇలా రంగులు పూలు చల్లుకోవడం ద్వారా ఏంటంటే ప్రేమ సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. ఈ ఫెస్టివల్ అంటే నాకు కూడా చాలా ఇష్టం. బట్ ఏంటంటే ఇప్పుడు పిల్లలకి ఇంపార్టెంట్ కదా, వాళ్ళు ఏంటంటే చిన్న ఏజ్. సో ఇప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళ హ్యాపీనెస్ని మనం చాలా బాగా ఎంజాయ్ చేస్తాము.
ఫైనల్కి వచ్చేసరికి పిల్లలు ఇంకా హెవీగా ఆడడం స్టార్ట్ చేశారు. కలర్స్ని వాటర్లో యాడ్ చేసుకొని, అవి న్యాచురల్ కలర్స్ కనుక మేము కూడా ఏమనలేదు. ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ వరకు ఎంజాయ్ చేశారు. కంప్లీట్గా ప్యాకేజ్లో అవి వచ్చేసి 6 ప్యాకెట్స్ వచ్చాయి. ఆ 6 ప్యాకెట్స్ కంప్లీట్ అయ్యే వరకు మేము ఆడతాము అని చెప్పేసి వాటిని కంప్లీట్ చేసే వరకు ఆడుతూనే ఉన్నారు. ఫైనల్గా ఏంటంటే వాటర్లో కలిపేసి కూడా కూర్చొని ఆడుకున్నారు. చూడండి, అలా వాటర్లో కూడా కలిపేసి కూర్చొని ఆడుకున్నారు. సో ఆఫ్టర్ తర్వాత ఫ్రెష్ అప్ చేయించాను. ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత అప్పటికే ఆల్మోస్ట్ 11, 11:30, 10:30 to 11 అయిపోయింది. వాళ్ళకి నార్మల్గా స్నాక్స్ పెట్టేసి నేనేమో ఫ్రెష్ అప్ కోసం అని వెళ్ళాను. మార్నింగ్ ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. లేవగానే ఇంకా కలర్స్ చూసి ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక ఇంకా మిల్క్ తాగేసి హోలీ ఆడడం స్టార్ట్ చేశారు. ఆకలేస్తున్నట్టుంది, స్నాక్స్ తినేశారు. ఈ టైంలోగా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఫెస్టివల్ కదా, నా పూజ నేను స్టార్ట్ చేసుకున్నాను. లేట్ అయింది కదా, యాజ్ యూజువల్ నార్మల్గానే ఎప్పుడు చేసుకున్నట్టే నార్మల్ పూజ చేసుకున్నాను. ఫ్రూట్స్ ఉంటేను నైవేద్యంగా పెట్టేశాను. ఇదే మా పూజ గది. డైలీ చేసుకున్నట్టు నార్మల్గా పూజ చేసేసుకున్నాను. ఆఫ్టర్ లంచ్ కోసం అని బయటికి వెళ్ళిపోయాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, సో ఇంకా బయటనే లంచ్ చేద్దామని చెప్పేసి దగ్గరలో ఉన్న రెస్టారెంట్. ఫెస్టివల్ హాలిడే అని అనుకుంటాం కానీ డైలీ కంటే ఇలాంటి డేస్లోనే అన్నీ లేట్ అయిపోతాయి. సర్లే హాలిడేనే కదా అని చెప్పేసి నిదానంగా లేవడం, నిదానంగా చేసుకోవడం వల్ల ఏంటంటే డే అనేది ఫాస్ట్గా గడిచిపోతుంది. సో ఇది దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. First naans and butter chicken order చేసాము. నాన్స్ బాగా ఇష్టంగా తింటారు అండ్ స్పైసీనెస్ కూడా ఎక్కువగా ఉండదు కనుక బటర్ చికెన్ కూడా నేను కూడా పిల్లలు తింటారని చెప్పి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. బట్ ఏంటంటే చికెన్ బయట ఎక్కువగా ఎవరు తినట్లేదు కదా. ఆఫ్టర్ 2 మంత్స్ మేము ఇప్పుడే తిన్నాము, అది కూడా ఇక్కడే. 2 మంత్స్ నుండి ఆ బర్డ్ ఫ్లూ ఆ ఇష్యూతో మేము కూడా అసలు తినలేదు. ఇంట్లో కూడా అసలు వంట చేయలేదు. అలా తిన్నాడో లేదో ఇంకేముంది, కూల్ డ్రింక్ కనిపించేసింది. పిల్లలతో ఇదే తలనొప్పి అండి. బయటికి వెళ్తేనేమో హ్యాపీగా తింటారని ఫీల్ అయ్యే లోపే ఏదో ఒకటి, బయట తినడమే అనారోగ్యం అంటేను దానికి తోడి కూల్ డ్రింక్స్ ఒకటి. నాన్స్ తిన్న తర్వాత లైట్గా బిర్యానీ ఆర్డర్ చేసాము. అది కూడా కొంచెం కొంచెంగా తినేసి వచ్చేసాము. ఇంకా ఫైనల్గా తినేసి అయితే ఇంటికి వచ్చాము. ఈ హోలీ మాకు చాలా స్పెషల్, ఎందుకంటే హోలీ రోజే మా 7th anniversary కూడా. సో ఆఫ్టర్నూన్ వెళ్ళేసి వచ్చాక కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంట్లోనే ఈవినింగ్ చిన్నగా కేక్ కట్ చేసేసాము. దానికి సంబంధించిన పిక్స్ ఇవి. ఇంట్లోనే పెద్దగా హడావిడి లేకుండా మేము 4 మెంబర్స్ మాత్రమే చిన్న కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నాము. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.